ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి అదండి, భూమి, మా భూమి సాగు చేసుకున్నామండి. అంటే ట్రాక్టర్తో పెట్టి అంటే క్లీన్ చేయించుకున్నామండి. ఇక్కడ పెద్ద పెద్ద తుప్పలు అన్నీ ఉన్నాయండి. ఆ తుప్పలు ఇవన్నీ తీసేసి ఒక దగ్గరికి చేర్చుకున్నామండి. చేర్చుకొని ఇదండి ఇక్కడ మంట పెట్టుకున్నాం, అంటే ఒక దగ్గరికి వేసుకున్నాం. దీని తర్వాత ఏంటంటే సమ లెవెల్లో రావడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నామండి. దీన్ని ఏంటంటే ట్రాక్టరు పెట్టుకొని సమ లెవెల్లో, అంటే సమ లెవెల్లో పెట్టుకోవడానికి చూస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జేసీబీ పెట్టామండి. జేసీబీ పెట్టించి మధ్యలన్నీ తీసామండి. తీసేసి ఇది ఇలా ఉందండి. ఇప్పుడు ఏంటంటే బ్లేడ్ ట్రాక్టర్ పెట్టుకొని ఇది మొత్తం సమ లెవెల్లో కొట్టుకునే వరకు చేసుకుంటామండి. ఎందుకంటే సమ లెవెల్లో చేసుకోకపోతే నెక్స్ట్ వేసుకునే పంటకి ఇబ్బంది అవుతుందండి. అందువలన ఏంటంటే మనము ఏంటంటే సమ లెవెల్లో చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనము ఏంటంటే నీలగిరి ఊడ్చుకుందాం అనుకుంటున్నామండి. ఇది జూన్ నెలలో ఊడ్చుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే జూన్ నెలలో ఊడ్చుకుంటే మనకి ప్రాబ్లం ఉండదండి. అది వేరే నెలలో ఊడ్చామంటే చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే దాని ఇబ్బంది అంటే జూన్ నెలలో అయితే నీరు అవసరం లేదండి. సుమారు 3 నెలల వరకు వర్షం పడుతుంది కాబట్టి అవసరం లేదండి. అదే కానీ మామూలుగా జూన్ తర్వాత అంటే ఆగస్ట్ దాటిన తర్వాత ఉడుచుకుంటే మనకి చాలా ఇబ్బంది అవుతుందండి. ఆ ఇబ్బంది ఏంటంటే దానికి కంపల్సరీ నీరు ఉండాలండి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే జూన్ నెలలో ఉడుచుకుందామనేసి అనుకుంటున్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.